హాయ్ అండి, నేనండి బాబు మీ Naidu gari ammyini. ఈరోజు కోనసీమ కోడి కూరతో మీ ముందుకు వచ్చేసానండి. అది ఎలా రెడీ చేసుకోవాలో మీకు మా కోనసీమ స్టైల్లో చూపిస్తాను. మీరు రెడీగా ఉన్నారా? గ్యాస్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని ఆయిల్ వేసి దాంట్లో కొన్ని ఆనియన్స్ వేసుకోవాలండి. గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కొన్ని ఆనియన్స్ ఎక్కువ వేసుకోండి, గ్రేవీ అవసరం లేదనుకుంటే ఆనియన్స్ తక్కువ వేసుకోండి. అలా అని మరీ ఎక్కువ వేసుకోకండి, స్వీట్ వచ్చేస్తుందండి. ఓయ్. అలా కొంతసేపు మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేస్తే త్వరగా మగ్గుతుంది అనమాట అండి. హై ఫ్లేమ్లో కొంతసేపు మగ్గనిచ్చి కొంచెం మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న చికెన్, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం వేసుకుని కొంతసేపు మగ్గనివ్వాలండి. గరిటెతో పెట్టి తిప్పకూడదండి. ఇలా మనం షేక్ చేస్తే ఆ టేస్ట్ వేరుగా వస్తుందండి. గరిటెతో పెడితే అది పీసెస్ కట్ అయిపోతుందండి. అందుకోసం మేము అలా షేక్ చేస్తాం. గరం మసాలా, ధనియాల పౌడర్, చికెన్ మసాలా వేసి కొంతసేపు మగ్గనివ్వాలండి. కొంతసేపు మగ్గనిచ్చిన తర్వాత మళ్ళీ షేక్ చేయాలండి. షేక్ చేసి కొంతసేపు మూత పెట్టి దాన్ని వదిలేయాలండి ఒక టెన్ మినిట్స్. ఇప్పుడు మనం గరిటె పెట్టి పైనుంచి కిందకి ఒకసారి అంతా ఒకసారి కదుపుకొని మనం తగినంత వాటర్ వేసుకోవాలి. అలా హై ఫ్లేమ్లో ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి షేక్ చేయాలండి. గరిటె పెట్టి అసలు తిప్పకూడదండి, అదేనండి కోనసీమ స్టైల్. తర్వాత గరిటె పెట్టి తిప్పుకొని ఒక ట్వంటీ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచుకుని తర్వాత మూత పెడితే ట్వంటీ మినిట్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని కర్రీ దింపుకుంటే వేడి వేడిగా కోనసీమ కోడి కూర రెడీ అండి. ఎంతో రుచిగా ఉంటుందండి. ఎంజాయ్ చేయండి. బాయ్.